చాలు సార్.
చాలు చాలే, చాలా స్ట్రాంగ్ ఉంది.
స్మెల్ స్ట్రాంగ్ అవుతుంది.
అది ninety nine percent sir.
Ninety nine point nine ఉంది సార్ ప్యూరిటీ ఇది.
Absolute
Bottle fake, liquor fake. ఇది మదర్ లిక్కర్గా వాడుతున్నాడు దీన్ని. దీనికి కలర్స్,
వాటర్.
వాటరు. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు కడప జిల్లా అన్నమయ్య అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్టేషన్లో fake liquor, ఫేక్ లేబుల్స్, తర్వాత స్పూరియస్ లిక్కర్ అమ్ముతున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది.
అన్న ఈనాడు బాగా పెట్టిన భాస్కర్ అన్న, సుధాకర్ అన్న, ఈనాడు లోపల కన్నా పెట్టు.
ఈ సమాచారం అందుకున్న ఏసీ గారు, కోడూరు రైల్వే స్టేషన్ సిబ్బంది ఒక టీమ్గా ఏర్పడి ఒక సీక్రెట్ ఆపరేషన్ చేశారు. సీక్రెట్ ఆపరేషన్ చేస్తే దీనిలో ఐదు వందల తొంభై ఒక్క బాటిళ్ళు fake liquor, spurious liquor seize చేయడం జరిగింది. డిఫరెంట్ లేబుల్స్ పెట్టారు. అవి ఏం లేబుల్స్ అంటే ఓల్డ్ అడ్మిరల్ ఒక బ్రాండ్, సెలబ్రిటీ అనేది ఒక బ్రాండు, ట్రాపికాన్ అనేది. ఈ మూడు బ్రాండ్స్తో ఐదు వందల తొంభై ఒక్క bottles one eighty M L each seize చేయడం జరిగింది. దీనిలో భాగంగా అయ్యప్ప అనే ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. నారాయణ రాజు అనే ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే డెన్ ఎక్కడుందంటే డెన్ tirupati చుట్టుపక్కల ఉన్నట్టుగా ఒక ఇంక్రిమినేటెడ్ మెటీరియల్ దొరికింది. దీనికి సంబంధించి అసలు హీరో ఉన్నాడు ఈ ఎపిసోడ్కి. ఆయన ఎవరంటే వెంకటరమణ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్. ఇతను పించా విలేజ్ నేటివ్, టీ సుండుపల్లి మండల్. ఇతను గల్ఫ్ రిటర్నీ, గల్ఫ్కి వెళ్ళి మరి సంపాదించుకున్నాడో తెలీదు. ఈ is the masterpiece of all this episode. అతను అతని కోసం సెర్చ్ హంట్ నడుస్తున్న స్పెషల్ టీమ్స్ పెట్టాము. ఇప్పుడు మీరు సీజ్ చేసి చూడండి మెటీరియల్ అంతా. ఇతను వెంకటరమణే మొత్తం సూత్రధారుడు, పాత్రధారుడు, మొత్తం వెనక ఇతనే ఉన్నాడు. దీని వెనక ఐదారు మోడల్స్ ఆపరేంటి కూడా ఉందంటే మెటీరియల్స్, మనీ, తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఉపయోగించి డూప్లికేట్ లిక్కర్ తయారు చేసే లేబుల్స్, తర్వాత ఖాళీ బాటిళ్ళు, స్పిరిట్ తెప్పించుకోవడం మొత్తం అతనే కదా, అతనే సూత్రధారుడు. ఈ ఎపిసోడ్ మొత్తానికి are Venkataramana, forty five years. ఇతను ఇతను కోసం హంచ్ నడుస్తుంది. ఇది ప్రజారోగ్యానికి చాలా ప్రమాదకరం.
Sir okay okay sir.
అట్లాగే చూడండి, ఈ లేబుల్స్ కూడా అతను మరి కంప్యూటర్తో చేపిస్తున్నాడు. మొత్తం ఎన్ని మాకు ఇంకా హంట్ నడుస్తుంది. లేబుల్స్ కూడా తయారు చేయించారు. తర్వాత ఈ లిక్కర్ చూడండి, అంటే ఒరిజినల్ లిక్కర్కి దీనికి దగ్గర దగ్గరగా తేడా ఉండేటట్టుగా కలర్ జిరాక్స్ తీయించి మిషన్లో, కంప్యూటర్లో ఎంటీ బాటిల్స్కి ఆల్రెడీ అతికిచ్చేసారు, ఇంకా నింపాలి.
Empty bottle.
దీనికి మాకు ప్రాథమికంగా తెలిసింది ఏంటంటే స్పిరిట్కి కెరమిల్ తీసుకొని వాళ్ళు స్పిరిట్కి క్యారమెల్ తీసుకొచ్చి కలుపుతూ తయారు చేసినట్టు తెలుస్తుంది.
ఈ క్యాప్స్, ఇవి క్యాప్స్
ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
Okay okay
ప్రస్తుతానికి మా దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులో ఉన్నారు. ఇంట్రాగేషన్ ఇంకా జరుగుతుంది. మేము ఇప్పుడు సీజ్ చేసిన మెటీరియల్ స్పిరిట్ క్యాన్స్ మీరు చూడండి, ఇరవై మూడు క్యాన్లు.
sir, చెప్పండి చెప్పండి
ఇరవై మూడు క్యాన్లకు సంబంధించి ఒక్కొక్క క్యాన్లో ముప్పై ఐదు లీటర్లు ఉంది. టోటల్గా ఎనిమిది వందల ఐదు లీటర్లు spirit. Empty bottles eleven bundles ఉన్నాయి, లెవెన్ బండిల్స్ ఉన్నాయి. మొత్తం కలిపి ఆరు వందల అరవై ఎంటీ బాటిల్స్ ఉన్నాయి.
ఆరు వేల
Six sorry six thousand six hundred అంటే లెవెన్ బండిల్స్ లెవెన్ బండిల్స్ కలిపి మొత్తం ఆరు వేల ఆరు వందలు. లూజ్ కూడా ఉన్నాయి, మళ్ళీ మూడు వందల అరవై లూజ్ బాటిల్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఈ లేబుల్ వీళ్ళు ఏమి ఫేక్ లేబుల్స్ వాడుతున్నారంటే royal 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 can whisky ఒకటి, ఇది ఎంఆర్పి నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది.
Royal can
అంటే మన ప్రభుత్వం ఏం చేసింది, ప్రభుత్వం తక్కువ రేటుకి క్వాలిటీ లిక్కర్ దొరకాలని కస్టమర్స్ కోసం తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తే వీళ్ళు దీన్ని పక్కదో పట్టించడానికి చేస్తున్నారు.
సార్ కొద్దిగా ఇటు కూడా చూసి చెప్పండి సార్.
ఇవి వన్ ఫార్టీ ఫైవ్ షీట్స్ ఉన్నాయి.
Okay sir.
ఇది లేబుల్స్, ఖాళీ లేబుల్స్ మీరు చూశారు కదా, ఒక్కొక్క దాంట్లో ఫార్టీ నైన్, ఒక్కొక్క దానిలో
Sir
forty nine.
Forty nine ఉంటాయి. ఇది ఇది ఒక వన్ ఫార్టీ ఫైవ్ షీట్స్. తర్వాత ట్రాపికానా బ్రాందీ, ఇది కూడా ఎంఆర్పి నైంటీ నైనే ఉంటుంది. ట్రాపికానా ఉందా?
సార్ పర్లేదు చెప్పండి.
ట్రాపికానా, ఇది ట్రాపికానా అనే బ్రాండ్.
షీట్ది షీట్ది
ఈ ట్రాపికానా అనే బ్రాండ్కి లేబుల్ కూడా తయారు చేశారు. ఇది సెవెంటీ వన్ షీట్స్ ఉంది.
ఇది ట్రాపికానా
ఇది ట్రాపికానా అనే బ్రాండ్.
తెప్పించాను sir.
ఇది కూడా ఇది ఒక బ్రాండ్.
Okay sir, okay sir.
తర్వాత హనీ బీ బ్రాంది, మీకు ఫేమస్ బ్రాండ్ ఇది కూడా. దీనికి సంబంధించి ఇది ఎంఆర్పి వన్ ఫిఫ్టీ ఉంటుంది. హనీ బీ డిమాండ్ ఉంటుంది బాగా.
Sir పర్లేదు, మీరు చెప్పేసేయండి సార్, చూపించాలి చెప్పచ్చు సార్.
దీనికి ఫోర్ వన్ త్రీ నాలుగు వందల పదమూడు షీట్స్ ఉన్నాయి.
Yes sir.
అలాగే కేరళ మాల్ట్ విస్కీ అని పాతది ఉంది, అది కూడా అది కూడా పాపులర్ బ్రాండ్, నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నారు దీన్ని.
అవునా?
ఇది కూడా లేబుల్స్ సీజ్ చేయడం జరిగింది.
సార్ అవసరం లేదు, అవసరం.
తర్వాత లిక్కర్ బాటిల్స్ కూడా ఆల్రెడీ ఫిల్ చేసిన లిక్కర్ బాటిల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఆల్రెడీ ఇప్పుడు చూపిస్తున్నాం మేము.
Sir sir
Yes sir.
ఈ ఫిల్ చేసిన liquor bottles Old Admiral V S O P brandy అరవై నాలుగు బాటిల్స్ ఆల్రెడీ ఇది ఉన్నాయి ఇక్కడ. తర్వాత సెలబ్రిటీ విస్కీ ఫోర్టీన్ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ, వన్ ఎయిటీ ఎంఎల్ ఈచ్. తర్వాత ట్రాపికానా బ్రాంది ఆరు బాటిల్స్ ఉన్నాయి, అవి కూడా ఉంది.
ఓకే సార్.
తర్వాత వీటి అసలు లేబుల్ లేకుండా కూడా, అంటే ఇంకా లేబుల్ అతికించాలి, అట్లాంటి ఒక లూజ్ బాటిల్స్ ఒక ఆరు ఉన్నాయి. తర్వాత ఈ కాకుండా ఇంకా లూజ్ బాటిల్స్ కూడా ఉన్నాయి. నైన్ సి హార్స్ ఇరవై తొమ్మిది ఉన్నాయి, ఇరవై తొమ్మిది ప్యాకెట్స్ ఉన్నాయి. తర్వాత మంజీరా విస్కీ ఇది ఒకటి ప్యాకెట్ నైన్ నైన్ ప్యాకెట్స్ ఉన్నాయి. తర్వాత celebrity choice whisky twelve sachets ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. అంటే ఇంకా లేబుల్స్ అతికించాలి వీళ్ళు. తర్వాత ఎంటీ క్యాప్స్ ఒక బ్యాగ్ ఉంది, ఎంటీ క్యాప్స్ కూడా, అంటే ఇప్పుడు మీరు క్యాప్స్ ఉన్నాయి కదా,
Okay okay
Okay okay sir.
empty empty caps empty caps empty caps కూడా ఒక బ్యాగ్ ఉంది.
అయ్యా sir
sir subject చెప్పండి సార్.
ఓకే, మీ మీ సబ్జెక్ట్ చూపించండి sir.
Yeah, తర్వాత రీసైక్లింగ్ బాటిల్స్ ఒక బ్యాగ్ ఉంది.
Okay sir.
రీసైక్లింగ్ అంటే ఖాళీ బాటిల్ కలెక్ట్ చేసుకుని దాన్ని రీసైక్లింగ్ చేస్తారు అన్నమాట.
సార్
తాగే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకుని దాన్ని చేస్తారు.
Okay sir. Okay sir.
ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
Okay sir.
అసలు మనకి దీనిలో ఎపిసోడ్లో టోటల్ హీరోని మేము న్యాప్ చేయడానికి చూస్తున్నాం. అతను అబ్స్కాండ్ అయి ఉన్నాడు.
Okay sir.
అతన్ని న్యాప్ చేయడం కోసం స్పెషల్ టీం ఫామ్ చేసింది కడప ఏసీ గారు, అలాగే చిత్తూరు ఏసీ గారు, వారి సిబ్బంది, అట్లాగే ఎక్సైజ్ సూపరింటెండెంట్ tirupati నాగమల్లేశ్వర రెడ్డి గారు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ టాస్క్ ఫోర్స్ అతను న్యాప్ చేయడం కోసం టీమ్స్ పెట్టాము. అతను దొరకగానే ఇంకా కొంత ఎక్కడ డెన్స్ ఎక్కడెక్కడ ఉపయోగించారు, దీనిలో ఇంకా చాలా ఇన్వాల్వ్ అయినా మాకు తెలుస్తుంది. అతను ఈ వ్యాపారం ద్వారా రెండు వందల రెండు వేల ఇరవై నుంచి అంటే జిఆర్ఓస్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నట్టు ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. నిజ నిర్ధారణ చేసుకోవడానికి అతనికి దొరికితే మాకు అతని నుంచి ఇంకా ఏమేమి ఇంకా ఇతను ఏమి ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నాడు, ఈయనకి ఏజెంట్లు ఎవరు ఉన్నారు, ఇతను మిషన్లు కొనుక్కోవడం, ఒక మిషన్ కూడా చిన్న సీజ్ చేయడం జరిగింది.
Okay.
అంటే శాచెటింగ్ చేయటం శాచెటింగ్ చేయటం మిషన్ కూడా దొరికింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తే అతను దొరికిన తర్వాత మేము మళ్ళీ మీడియా పెడతాం డీటెయిల్గా మొత్తం అసలు ఈ ఎపిసోడ్లో బిగినింగ్ టు ఎండింగ్ ఈ రమణ ఎట్లా ఆపరేట్ చేశాడు, ఎవరెవరిని ఎంగేజ్ చేసుకున్నాడు, దీనిలో ఏమైనా ఆస్తిపాస్తులు సంపాదించాడా, మొత్తం వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది.
Okay sir. Okay sir. Okay sir.
Sir మొత్తం.